హలో,
గురువు గారు.
ఇప్పుడు ఏంది మీ క్వశ్చన్ అయితే జాబ్ గురించే ఇప్పుడు?
అవునండి. యాక్చువల్గా నేను జాబ్ 2015 నుంచి చేస్తున్నానండి. 2015 నుంచి చేస్తున్నప్పుడు కూడా కొంచెం హెల్త్ ఇష్యూల వల్ల అట్లా డిస్కంటిన్యూ అవుతూ మళ్ళీ జాయిన్ అవడం అట్లా అయింది. రీసెంట్ గా ఏమైందంటే అన్ఫార్చునేట్ గా అక్కడ లే ఆఫ్ అని చెప్పేసి జాబ్ కొంచెం ఇది అయిందండి అక్కడ.
ఎప్పుడు పోయింది మీ జాబ్?
సెప్టెంబర్ 12వ తారీఖు.
లాస్ట్ మంత్?
అవునండి.
September 12. Okay.
మళ్ళీ జాబ్ ట్రయల్స్ లో ఉన్నానండి. మళ్ళీ అది ఎప్పటి వరకు అవ్వచ్చు అంటే IT field అండి నేను ట్రై చేసేది, టెక్నికల్ సైడ్.
మీకైతే మొన్న మీ ఇచ్చిన టైం దీని ప్రకారం అయితే మొన్న రవిలో శని స్టార్ట్ అయింది మీకు మేలో.
ఓకే గురువు గారు.
2026 మార్చి వరకు కూడా రవిలో శని ఉంది.
ఓకే.
ఈ మార్చి తర్వాత మీకు ఒకసారి మీరు హెల్త్ ఇష్యూ అన్నారు, అవి ఏమిటో చెప్పండి.
అది నాకు బ్రెయిన్ ఇష్యూ, బ్రెయిన్ కి ఒకటి సర్జరీ అయిందండి. భయపడితే నాకు స్పైనల్ కార్డ్ మీద కొంచెం కంతిలాగా వస్తే అది దానివల్ల బ్రెయిన్ ఇష్యూ కూడా, బ్రెయిన్ లో సర్జరీ కూడా అయింది.
ఇప్పుడు కణతికి సంబంధించి మొత్తం పోయిందా ఇబ్బంది, ఇంకా ఉందా?
స్పైనల్ కార్డ్ అంటే ఇప్పుడు కొంచెం మొత్తం ఇబ్బంది పోయిందండి ఆ సర్జరీ తర్వాత. అప్పుడప్పుడు మాత్రం కొంచెం హెడేక్ లాగా అట్లా వస్తూ ఉంటుందండి.
సరే, మీకు ప్రస్తుతం అయితే చంద్రుడిలో శని నడుస్తుంది, రవిలో శని నడుస్తున్నాడు. ఇది మీకు జాబ్ పరంగా ఎంతవరకు హెల్ప్ అవుతుందో నేను చెప్పలేను. మీకు సజెషన్ అయితే హనుమాన్ చాలీసా చదువుకోండి, ఉపయోగపడుతుంది జాబ్ రీత్యా.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే శని రవిలో మెర్క్యూరీ. మీరు ఈ ఆపరేషన్ ఎప్పుడైనా కణతి ఆపరేషన్ చెప్పండి నాకు ఒకసారి.
2018లో అయిందండి గురువు గారు
2018లో అయింది.
Brain operation.
2018 మే తర్వాతనా?
అవునండి, అక్టోబర్ ఆ టైంలోనండి.
సరే, ఇది ఎప్పుడైంది మరి పుండుది కణతిది?
ఇది బ్రెయిన్ ఆపరేషన్ 2018లో అయింది. ఇదేమో ఉండిది వచ్చేసి స్పైనల్ కార్డ్ వచ్చేసి దానికి ముందు 2002, 2004 ఆ టైంలో అయిందండి. చిన్న వయసులోనే అయింది, సెవెంత్ స్టాండర్డ్ ఆ టైం.
2002?
2002, 2004 ఆ టైంలో. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ సార్ నాకు మరి.
మీ జాతకరీత్యా కనిపిస్తుందిలేండి, కేతు వల్ల వచ్చినవి. మరి సరే, ఇక్కడ మార్చి నుంచి కొంచెం నాకు ఆ టైం కనిపిస్తుంది కాబట్టి మీకు కొన్ని క్వశ్చన్స్ వేసాను. 2026 మార్చి నుంచి ఒక 2026 మార్చి నుంచి తర్వాత ఇయర్ ఎండింగ్ వరకు కూడా జాగ్రత్తగా ఉండండి.
2026 మార్చి నుంచి అండి.
మార్చి నుంచి ఇయర్ ఎండింగ్ వరకు జాగ్రత్తగా ఉండండి. మీకు హెడ్ కి సంబంధించిన సమస్య మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది కొంచెం.
ఓకే అండి.
అందుకని జాగ్రత్తగా ఉండండి, సరేనా? మీకు ఇప్పుడు ప్రస్తుతం టైం బాగాలేదు, మార్చి వరకు కూడా ఏది ఉద్యోగ రీత్యా టైం బాగాలేదు.
ఓకే అండి. ఉద్యోగరీత్యా టైం బాగాలేదండి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా చదువుకోండి, దానివల్ల హెల్ప్ అవ్వచ్చు.
ఓకే అండి గురుగారు. ఓకే అండి.
హలో.